చిగురుమామిడి మండలంలోని శ్రీ స్వయంభూ పాంబండ పంచముఖ ఆంజనేయ స్వామి ఆలయంలోని శుక్రవారం రోజున యాగశాలలో నిత్య ఆరాధనలు, మహాపూర్ణాహుతి, మూర్తుల ప్రతిష్ట మహోత్సవం, శిఖర ప్రతిష్ట, మహాకుంభ ప్రోక్షణ, ప్రథమ ఆరాధన మహోత్సవములు, శ్రీ సీతారామచంద్ర స్వామి శాంతి కళ్యాణ మహోత్సవం అంగరంగ వైభవంగా కన్నుల పండుగగా ఘనంగా నిర్వహించారు. కళ్యాణాన్ని చూసేందుకు భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని దేవుని కృపకు పాత్రులైనట్లు ఆలయ నిర్వాహకులు తెలిపారు.
కష్టాలు కాదు. మీరు ఒక విషయం గమనించండి, ఉద్యోగం రావాలంటే ఎంతవరకు చదువుకోవాలి? గవర్నమెంట్ ఉద్యోగం రావాలంటే మినిమం డిగ్రీ చదువుకోవాలి. గవర్నమెంట్ ఉద్యోగం రావాలంటే మినిమం డిగ్రీ. డిగ్రీ అంటే ఎన్నో తరగతి? పదిహేనవ తరగతి. డిగ్రీ అంటే ఎన్నో తరగతి? పదిహేనవ తరగతి. మరి ఒకటో తరగతి నుంచి పదిహేనవ తరగతి దాకా పరీక్షలు రాస్తేనే, ఆ పరీక్షలు పాస్ అయితేనే మనకు ఉద్యోగం వస్తుంది, అవునా కాదా? మరి ఒకటో తరగతి నుంచి మనకు ఒక ఉద్యోగం కోసం ఒకటో తరగతి నుంచి పదిహేనో తరగతి దాకా పరీక్షలు రాసి రకరకాల పరీక్షలు, క్వార్టర్లీ పరీక్షలు, హాఫ్ ఇయర్లీ పరీక్షలు, ఆన్యువల్ పరీక్షలు, మధ్య మధ్యలో యూనిట్ టెస్టులు, ఆ మధ్య మధ్యలో స్లిప్ టెస్టులు, ఇవన్నీ రాసుకుంటూ రాసుకుంటూ పరీక్షలు రాసుకుంటూ ఆ పరీక్షలు పాస్ అయితేనే డిగ్రీ మనకు కష్టాలు కాదు. మీరు ఒక విషయం గమనించండి, ఉద్యోగం రావాలంటే ఎంతవరకు చదువుకోవాలి? గవర్నమెంట్ ఉద్యోగం రావాలంటే మినిమం డిగ్రీ చదువుకోవాలి. గవర్నమెంట్ ఉద్యోగం రావాలంటే మినిమం డిగ్రీ. డిగ్రీ అంటే ఎన్నో తరగతి? పదిహేనవ తరగతి. డిగ్రీ అంటే ఎన్నో తరగతి? పదిహేనవ తరగతి. మరి ఒకటో తరగతి నుంచి పదిహేనవ తరగతి దాకా పరీక్షలు రాస్తేనే, ఆ పరీక్షలు పాస్ అయితేనే మనకు ఉద్యోగం వస్తుంది, అవునా కాదా? మరి ఒకటో తరగతి నుంచి మనకు ఒక ఉద్యోగం కోసం ఒకటో తరగతి నుంచి పదిహేనో తరగతి దాకా పరీక్షలు రాసి రకరకాల పరీక్షలు, క్వార్టర్లీ పరీక్షలు, హాఫ్ ఇయర్లీ పరీక్షలు, ఆన్యువల్ పరీక్షలు, మధ్య మధ్యలో యూనిట్ టెస్టులు, ఆ మధ్య మధ్యలో స్లిప్ టెస్టులు, ఇవన్నీ రాసుకుంటూ రాసుకుంటూ పరీక్షలు రాసుకుంటూ ఆ పరీక్షలు పాస్ అయితేనే డిగ్రీ మనకు.
కూడా చాలా గొప్పగా ఆవిష్కరించిన చాలా బ్రహ్మాండమైన విగ్రహాన్ని ఇక్కడ వారి వారు ఎప్పటికీ మహాబలిపురం నుంచి వెళ్ళి తీసుకొచ్చినందుకు చాలా సంతోషంగా తెలియజేసుకుంటూ, మరి నాకు చిన్న అలవాటు ఉన్నది, ఎక్కడ ఆంజనేయ స్వామి విగ్రహం దగ్గర పోయినా కానీ కొంచెం హనుమాన్ చాలీసా చదివే అలవాటు నాకు ఉంది కాబట్టి హనుమాన్ చాలీసా చదువుతా. ఎవరైనా కోరస్ ఇస్తే కూడా నాకు సంతోషమే, ఎవరైనా కోరస్ ఇస్తే కూడా నాకు సంతోషమే. అక్కడ అక్కడ ఇక్కడ అయితే కూడా ప్రవచించాలని చెప్పి మరొకసారి కోరుకుంటూ, శ్రీ గురు చరణ సరోజ రజ నిజ మను ముకురు సుధారి వరుణ రఘుబరు విమల జసు జోదాయక ఫలచారి బుద్ధిహీన తను జానికే సుమిరౌ పవన కుమార్ బల బుద్ధి విద్యా దేహు మోహి హరౌ కలేశ వికార్. జయ హనుమాన్ జ్ఞాన గుణ సాగర్ జయ కపీశ త్రిహులోక ఉజాగర్ రామదూత అతులిత బలధామ అంజని పుత్ర పవన సుత నామ.